నా జీవితంలో జరిగిన ఒక నిజ సంఘటన మీకు మీతో పంచుకోబోతున్నాను ఈ సాయంత్రం పూట. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు, నన్ను సపోర్ట్ చేస్తున్న నా మిత్రులందరికీ శుభ సాయంత్రం. అందరికీ పేరు పేరున నమస్కారం. అయితే ప్రతి ఒక్కరికి ఎవ- అందరి జీవితాలలో ఒక బ్యాడ్ టైం అనేది వస్తు వస్తుంటుంది. అది ఎలా వస్తుందంటే, తర్వాత మనము ఆ జరిగిన సంఘటన గురించి ఆలోచిస్తే, అరే నిజంగానేనా మన జీవితంలో జరిగిందా, కనీసం ఎవరికైనా చెప్తే నమ్మే పరిస్థితేనా ఇది అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఒకసారి ఏమైంది, నేను మా కజిన్ బ్రదర్ మామూలుగా ఆ రోజు శనివారం, ఆ శనివారం అనుకుంటా, శనివారం ఉంది. మా కజిన్ బ్రదర్ బ్రదర్ వాళ్ళ బ్రదర్ వేరే ఊర్లో ఉంటాడు. తనని కలవడానికి వెళ్ళినాం మా- మామూలుగా క్యాజువల్గా. ఆ సండే అనుకుంటా మామూలుగా అయితే, సండేనే కదా అట్లా మామూలుగా పోయి కలిసి వద్దాము, చాలా రోజులు అయింది, ఎట్లున్నారో ఏం కథ అని చెప్పి కలు కలిసి వద్దామని చెప్పి అనుకొని నేను మా కజిన్ బ్రదర్ బైక్ పైన, నా బైక్ పైనే ఇద్దరం వెళ్ళాం. పోయినాము, ముగ్గురం కలుసుకున్నాము, యోగక్షేమాలు అన్నీ తెలుసుకున్నాము, అంత అయిపోయింది. ఈ అంత అయిపోయినాక ఇక అంత దూరం పోయినా కూకుంటామా, పైగా ఆదివారం. సరే అని చెప్పి ఏదైతే ఏర్పాట్లు చేసుకున్నాము. ఇంట్లో అక్కడిక్కడ ఎందుకన్నయ్య, మంచిగా చల్ల ఉంది వాతావరణం, ఎక్కడన్నా ఊరు బయట ఎక్కడన్నా సిట్టింగ్ కూర్చుందాం, ఇండ్లలో ఎప్పుడు మామూలుగా కూర్చున్నదిగా అంటే సరే అని చెప్పి ఊరు బయటకు పోయి కూర్చున్నాం. హ్యాపీగా మందాగాం, చేశాం. ఇక కొంచెం ఇక మన వరకు మందు తాగితే ఓలాగుంటాము, మందు లోపలిపోయాక కొంతమందికి కొంతమంది రకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొందరు ఓలుతారు, కొందరు సైలెంట్గా ఉంటారు, కొందరు ఏదేదో చేస్తుంటారు. అయితే నా మటుకు పర్లేదు, నేను కంట్రోలే ఉన్నా. కాకపోతే అంత అయిపోయింది. దాని తర్వాత కూడా ఏదో ఒక చిన్న చిన్న కొద్దిగా ఆ పనులు ఈ పనులు వండుతున్నాము, చేస్తున్నాం, అది చేస్తున్నాం. సరిపోలేదు మందు, మళ్ళీ తెచ్చుకోవాలి. సరే అని చెప్పి మొత్తం మీద నేను మొత్తం మీద అయితే ఎవరైతే మళ్ళీ తెచ్చుకున్నాము తెచ్చుకున్నాము. ఈసారి మరీ కొద్దిగా పొలంలో కాకుండా రోడ్డుకు, అంటే సింగిల్ రోడ్ అది, ఆ రోడ్ పక్క పోతే ఇట్లా చెట్లలాగా ఉంటే ఆ చెట్ల చెట్ల కాడ ఇట్లా కూర్చున్నాం కూర్చున్నాము తాగుతున్నాము. ఓ పెగ్గు అయిపోయింది, ఇంకొక పెగ్గు సగం ఉంది, సగం అయిపోయింది. బైక్ పైన పోలీసు వాళ్ళు వచ్చిండ్రు పెట్రోలింగ్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి, ఏ బాబు ఏడేం చేస్తున్నారు మీరు, లేవండి అని చెప్పి వాళ్ళు బెదిరించిండ్రు.
బెదిరిస్తే మా బ్రదర్ వాళ్ళ బ్రదర్ అంటే మా పెద్దన్న ఉండి, ఏం లేదు సార్ పోతున్నాము, ఊరికెళ్ళి మా తమ్ముళ్ళు వచ్చిండ్రు కూస్తున్నాము అని చెప్పిండు. అవన్నీ కాదు, ముందు లేచి మీ బండి తీసుకుని వెళ్ళిపోండి అంటే సరే అని చెప్పి ఉన్నాను ప్యాకింగ్ చేసుకొని ముందు మా బ్రదర్ పోయిండు. చూడండి ఇక్కడ కామెడీ, మా బైక్ ఉన్న రో దగ్గర పోలీసుల బైకు మా బైక్ పక్క పడితే కొంచెం ఆపి దూరం కొద్దిగా దూరంలో ఆపి వాళ్ళు కూడా ఇద్దరు దిగి మాకు చెప్తున్నారు అనమాట. చెప్తుంటే మా అన్న పోయి బైక్ ఎక్కి ఏ ఎక్కువ పోదామా అంటున్నాడు. అంటే పోలీస్ ఆయన ఉండి, ఏ ఎవరి బండి ఎక్కి ఏడుకోదామంటున్నారా అంటే, ఎవరి బండి ఏంది మా బండి ఎక్కినాం మేము పోతున్నాం అంటున్నాం, పోతున్నాం కదా సార్ అంటే, ఎవరి బండి ఎక్కినా చూడవు సార్ అని ఆయన ఎక్కింది పోలీసు వాళ్ళ బండి. ఆయన ఎక్కింది పోలీసు వాళ్ళ బండి. పోలీసు వాళ్ళ బండి ఎక్కి అరే రే మీ బండి సార్ ఇది మా బండి అనుకున్నా. సరే అని చెప్పి అది అయిపోయిందా. ఇంటికి వచ్చినాం. మా ఈడ పోలీసు వాళ్ళు సరిగ్గా రానియలేరు ఏం చేయలేరు అని చెప్పి అనుకొని మళ్ళీ ఊర్లో వైన్స్లో సిట్టింగ్లు ఉంటాయి కదా, అక్కడ మళ్ళీ బ్రహ్మాండంగా కూర్చున్నాం. ఇక మొత్తం మీద ఇక ఈరోజు ఫుల్ తాగాలని చెప్పి ఫిక్స్ అయినాం. సరే అని చెప్పి అక్కడ పైన కూర్చున్నాం, అంతా అయిపోయింది, తాగినాం చేసినాం, అంతా అయిపోయింది. మెల్లగా ఇక మెల్లగా మేము వెళ్ళిపోతాము, నేను ఇంటికాడ దింపేసి మా పెద్దనాన్న ఇంటికాడ దింపేసి మేము వెళ్ళిపోదామని చెప్పి అనే ఒక ప్లానింగ్తోని అప్పటికే బైకులో వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేసి వచ్చేసినాం అన్నమాట. ఏ పక్కనే కదా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చులే అని ముగ్గురము నడుచుకుంటూ పోతున్నాం. నడుచుకుంటూ పోతుంటే మా చిన్నన్న ఆయన ఏం చేసిండంటే, నేను సిగరెట్ తెచ్చుకుంటున్నా మీరు మెల్లగా నడుచుకుంటూ పోతున్నా అని చెప్పి తను చెప్పాడు. సరే అని చెప్పి మేము ఇద్దరం నడుచుకుంటూ పోతుంటే ఇక సరే ఆయన కూడా రాని ముగ్గురం కలిసి వెళ్ళిపోదాము అని చెప్పి అనుకొని ఒక ఇట్లా చిన్న అరుగులాగా రోడ్ పక్కకు అరుగులాగా ఉంటే అరుగు అరుగుల మీద కూర్చున్నాం. ఎవడో మాలాగా ఎవడో వాడు తాగి వాడు వస్తున్నాడు. అప్పుడే టైం పది అవుతుంది వచ్చా అనుకుంటా, పది అవుతుంది. వాడు దాగి మాలాగా వాడు ఊకుంటూ ఊకుంటూ వాడు వస్తున్నాడు. ఊకుంటూ వస్తుంటే నాకు నోరు ఊకుండక వాస్తవం దూరంకి వెళ్ళి చూస్తే మా చిన్నలాగా అనిపించిండు. దగ్గరకు వచ్చి చూస్తే ఆయన కాదు. మేము ఇట్లా చూస్తున్నాము, ఆయన మమ్మల్ని ఇట్లా చూసిండు. ఇక చూస్తున్నాడు అని చెప్పి అనుకొని, ఏం బ్రదర్ తిన్నావా అన్న. అది తప్పు వచ్చింది, దానికి సపోర్ట్ చేయలేడు. అంటే ఇక సరేలే ఇక పోతున్నాడు కానీ చెప్పి అనుకొని మళ్ళీ కొంచెం దూరం పోయినాక ఏమనుకున్నాడు ఏమైనా ఎంటకొచ్చిండు. ఎంటకొచ్చి నన్ను మా పెద్దనాన్న ఇద్దరిని ఇట్లా పాటించి చూసిండు.
ఎవర్రా మీరు అంటాడు. అంటే లేదన్నా మా తెలిసిన మా మా మనిషి అనుకున్నాము, అట్లని చెప్పి అయినా తిన్నామంటే తప్పేముందన్నా అంటే, ఎక్కడ కొడుకులురా మీరు, నన్ను ఎందుకు వల్కరిస్తారా మీరు అని చెప్పి మాత్రం గొడవ పెట్టుకున్నాడు. అంటే అరే రామచంద్ర ఇదేం కథ నేను అనుకున్నా. అరే సారీ అన్న మాకు తెలిసిన మనిషి అనుకున్నామని మేము సరే అని చెప్పి సంజాయించినా, గదవ పట్టుకున్నా ఏదో పట్టుకున్నా అయిపోయింది. ఆడు పోతున్నాడు, మెల్లగా పోతుంటే మా పెద్ద నాకు ఆయన నోరుకుండక దొబ్బై దొబ్బై మస్తు చూసినాం పో ఇసంటోళ్ళని, పో పో మస్తు చూసినాం పో అని చెప్పి అన్నాడు. ఆయన కొంచెం దూరం పోయినాక ఆయన వచ్చిండు. ఇక వాళ్ళిద్దరు ఇక గల్లలు గల్లలు పట్టుకున్నారు, కొట్టుకుంటున్నారు, చేస్తున్నారు. మధ్యలో నేను పోయినా ఆయనకు పడుతున్నాయి. ఇక మొత్తం నాకు నాకు కూడా రెండు మూడు దెబ్బలు పడ్డాయి. అరే ఈ అమ్మాయి ఏందబ్బా ఇది లొల్లి అని చెప్పి అనుకుని మొత్తం అంతా గజిబిజి గజిబిజి అంతా వచ్చేసిండ్రు, జనాలు అంతా వచ్చేసిండ్రు. పండుకున్న ఊ- ఊళ్ళో పండుకున్న ఊళ్ళో ఎట్లుంటారు, పండుకున్న అంతా లేచేసిండ్రు. సార్ వస్తున్నాడు.